Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నియామక ప్రక్రియ పూర్తి కాబోతోంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేది విడుదల చేసింది. కాకపోతే ఈ ఫైనల్ కీలో చాలా రకాలైనటువంటి తప్పులు ఉన్నాయి అంటూ చాలా మంది అభ్యర్థులు ప్రభుత్వానికి ఫిర్యాదులు చేయడంతో మరి ఈ తప్పులన్నింటినీ సవరించి మరి ఫలితాలని విడుదల చేయాలి అని ప్రభుత్వం భావిస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఏపీ మెగా డిఎస్సి ఫైనల్ కీలో చాలా రకాలైనటువంటి తప్పులు ఉన్నాయి అంటూ మరి వారు పేర్కొనే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. తప్పుల తడకగా డిఎస్సి బయాలజీ షిఫ్ట్ టూ ప్రాథమిక కీ. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూన్ పదిన నిర్వహించిన school assistant biology shift two పరీక్షకు సంబంధించి ప్రాథమిక కీలో తప్పులు దొర్లాయని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై ఫిర్యాదు చేసినప్పటికీ తుది కీలోను ఎటువంటి మార్పు చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరీక్షకు సంబంధించి పద్నాలుగు నుంచి పదహారవ ప్రశ్నల వరకు తప్పులు దొరికినట్టు వారు చెబుతున్నారు. షిఫ్ట్ టూలో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల మంది పరీక్ష రాశారని, తుది కీలో అభ్యంతరాలను సరిగ్గా పరిశీలించనందున తామంతా నష్టపోతున్నామని వారు వాపోతున్నారు. దీనిపై మంగళగిరిలోని విద్యా భవన్ కు మంగళవారం పలువురు అభ్యర్థులు వెళ్లి డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డిని కలిసి ఆధారాలతో వివరించినట్టు తెలిపారు. తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. మరి ఈ విధంగా అభ్యర్థులంతా డిమాండ్ చేస్తూ ఉండడంతో ప్రభుత్వం కూడా మరి ఫైనల్ కీని దాంట్లో ఏవైతే అభ్యంతరాలు ప్రస్తుతం అభ్యర్థులు చెబుతున్నారో ఆ అభ్యంతరాల్ని మరోసారి పరిగణనలోకి తీసుకుని మరి ఫైనల్ కీలో మార్పులు చేర్పులు చేసి ఫలితాలనేవి విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏ ఒక్క నిరుద్యోగికి కూడా అన్యాయం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక సోషల్ మీడియా అనగా వాట్సాప్ లో మనకు ఒక సమాచారం కనిపిస్తూ ఉంది. మరి రేపు నార్మలైజేషన్ కు సంబంధించిన సమాచారం డిఎస్సి వెబ్సైట్ లో అందుబాటులో ఉండబోతోంది అంటూ మనం మరి వాట్సాప్ లో సోషల్ మీడియాలో ఈ సమాచారం అనేది వైరల్ అవుతూ ఉంది. దీన్ని కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే D S C info twenty twenty five ఈ రోజు రాత్రికి పూర్తి కానున్న డిఎస్సి normalisation ప్రక్రియ, రేపు నార్మలైజేషన్ తో మెరిట్ లిస్ట్ విడుదలయ్యే అవకాశం. కోర్టు కేసుల గురించి ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. కోర్టు డిఎస్సి పైన ఎటువంటి స్టే ఇవ్వలేదు. ప్రభుత్వం ఆగస్టులో నియామక ప్రక్రియ పూర్తి చేయుటకు పూర్తి సన్నద్ధతతో ఉంది అంటూ మరి ఈ సమాచారం మనకు వాట్సాప్ ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేదైతే మనం రేపు నార్మలైజేషన్ సంబంధించిన మెరిట్ లిస్టులు విడుదలైతే తెలుస్తుంది. మరి మొత్తానికి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కి విడుదలైంది. మరి నార్మలైజేషన్ చేసినటువంటి మెరిట్ లిస్ట్ అనేవి విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి అన్ని తప్పులను సవరించి మెరిట్ లిస్టులు విడుదల చేసిన తర్వాత మరి సెలక్షన్ లిస్ట్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ అంతా కూడా సెప్టెంబర్ ఐదవ తేదీలోపు పూర్తయి సెప్టెంబర్ ఐదు కల్లా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.